Hello everyone, welcome to my channel. Nenumeesravya. ఈరోజు మన రెసిపీ వచ్చేసి kova bun అండి. ఈ రెసిపీ చాలామందికి తెలిసే ఉంటుంది, బట్ కొంతమందికి తెలియదు అనమాట. మనం ఎక్కువ బయట తింటూ ఉంటాం కదా, బట్ ఇంట్లోనే టేస్టీగా సింపుల్గా ఎలా చేసుకోవాలో వీడియోలో నేను చూపించాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో సింపుల్గా ఇలా kova bun ఇంట్లోనే ఎలా చేసుకోవాలో దీనికి కావాల్సిన ప్రాసెస్ ఏంటో చూసిద్దాం. ముందుగా మనం తీసుకునే కడాయిని ఇలా వాష్ చేసుకొని తీసుకోవాలి. ఇలా తీసుకోవడం వల్ల పాలు అనేది అడగంటకుండా ఉంటాయన్నమాట. ఇందులోకి 1 లీటర్ దాకా ఫుల్ క్రీమ్ మిల్క్ని వేసుకుందాము. ఈ sweet అనేది ఫుల్ క్రీమ్ మిల్క్తో చేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సేమ్ మనం బయట తింటాం కదా, ఆ టేస్ట్ వస్తుందన్నమాట. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని కంటిన్యూగా మిక్స్ చేస్తూ పాలని బాగా మరిగించుకోవాలన్నమాట. ఇలా సైజ్కి వచ్చే మీగడ అంతా కూడా తీస్తూ మిక్స్ చేసుకుంటూ ఉండాలి. అప్పుడే టేస్ట్ అనేది కరెక్ట్గా వస్తుంది. అండ్ అలాగే పైన మీగడ అనేది మాడకుండా ఉంటుందన్నమాట. సో ఇక్కడ నేను స్పాచులా యూస్ చేస్తున్నాను. ఇలా చేసుకోవడం వల్ల ఈజీగా ఉంటుంది మీగడ తీసుకోవడానికి. సో బెటర్ మీరు కూడా స్పూన్ యూజ్ చేసే బదులు ఇలా స్పాచులాతో చేసుకోండి. చూడండి, ఇక్కడ పాలు అనేది ఒక 70% చక్కగా మరిగిపోయాయి అనమాట. ఇలాగే పాలు కూడా మొత్తం దగ్గర పడేలాగా మరిగించుకుంటూ ఉండాలన్నమాట. కంటిన్యూగా మిక్స్ చేస్తూ. మిక్స్ చేయడం ఆపేస్తే పైన మీగడ ఫామ్ అయ్యి టెక్స్చర్ అనేది కరెక్ట్గా రాదనమాట. సో అందుకే కంటిన్యూగా మిక్స్ చేస్తూ ఉండాలి. ఇక్కడ పాలు అనేది 80% వరకు బాయిల్ అయ్యాయి చూడండి. ఈ టెక్స్చర్ వచ్చినప్పుడు ఇందులోకి ఒక హాఫ్ లెమన్ జ్యూస్ని వేసుకుందాము. సో లెమన్ ఎక్కువ వేసుకుంటే మనకి పన్నీర్ లాగా టెక్స్చర్ అనేది వస్తుంది. కొంచెం kalakand లాగా రావాలంటే తక్కువగా వేసుకుంటే బాగుంటుందన్నమాట. సో ఇలా నిమ్మరసం వేసుకున్న తర్వాత కంటిన్యూగా మిక్స్ చేస్తూ ఉండాలి. చిన్న చిన్న రవ్వలాగా అయిపోతుంది పాలు అనేది. సో ఇలాగే కంటిన్యూగా మిక్స్ చేస్తూ మరిగించుకోవాలి. చూడండి, పాలు అనేది కొంచెం దగ్గరికి వచ్చిన తర్వాత ఇందులోకి ఒక 1/3 కప్ దాకా పాల పొడిని వేసుకుందాము. ఇలా మిల్క్ పౌడర్ని వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది స్వీట్ది. ఇలా వేసుకున్న తర్వాత కంటిన్యూగా మిక్స్ చేసుకోండి. లమ్స్ లాగా కాకుండా గడ్డలు కట్టేస్తాయి అనమాట. సో కలుపుతూ మిక్స్ చేసేసుకోండి కంటిన్యూగా. ఇది ఇంకో కొంచెం దగ్గర పడిన తర్వాత ఇందులోనే 1 టీ స్పూన్ దాకా ఇలాచీ పౌడర్ వేసుకోండి. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు. జస్ట్ ఫ్లేవర్ కోసం వేసుకోవడం అంతే. ఇది వేసుకున్న తర్వాత కలిసిపోయేలాగా ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఇంకా మనకి కరెక్ట్ టెక్స్చర్ అనేది రాలేదనమాట. ఇంకో 1 మినిట్ పాటు మరిగించుకుంటూ ఉండండి హై ఫ్లేమ్లో. సో చూడండి, ఇలా మంచిగా మరిగి దగ్గర పడిన తర్వాత ఇందులోనే చక్కెరని వేసుకుందాము. ఇక్కడ నేను ఒక 1/4 కప్ దాకా వేసాను. మీరు స్వీట్నెస్ తినే దాన్ని బట్టి తీసి చూసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. చక్కెర వేసిన తర్వాత ఇది మళ్ళీ పలుచగా అయిపోతుంది కదా, కంటిన్యూగా మిక్స్ చేస్తూ ఉండండి హై ఫ్లేమ్లో. ఒక 2 మినిట్స్ పాటు మరిగించుకుంటే మనకు రెడీ అయిపోతుంది అనమాట. సో చూడండి, ఒక 2 మినిట్స్ పాటు మరిగించుకున్న తర్వాత టెక్స్చర్ అనేది ఇలా ఉందన్నమాట. ఇలా వస్తే మనకు కరెక్ట్ టెక్స్చర్ అనేది వచ్చినట్టు. ఒకవేళ పలుచగా అయిపోతే మళ్ళీ స్టవ్ మీద పెట్టేసుకొని మీరు కుక్ చేసుకోవచ్చు. సో ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇది చల్లారిన తర్వాత గట్టిగా అయిపోతుంది అనమాట. సో చల్లారిన తర్వాత ఎలా ఉందో కూడా నేను చూపిస్తున్నాను చూడండి. చూడండి ఎలా దగ్గరికి వచ్చేసిందో.
సో చూసుకొని కన్సిస్టెన్సీ అనేది స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. సో మనం బ్రెడ్లో పెట్టుకోవడానికి ఇలా కొంచెం లిక్విడ్ కన్సిస్టెన్సీలో ఉంటే బాగుంటుందన్నమాట. జ్యూస్ అనేది బ్రెడ్లోకి వెళ్ళి మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఇలా ఉండడం వల్ల. సో ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని బ్రెడ్లో ఎలా పెట్టుకోవాలో నేను వీడియోలో చూపిస్తాను చూడండి. ఇక్కడ నేను ఒక 3 బ్రెడ్స్ అయితే తీసుకున్నాను. వీటిని పావు బ్రెడ్ అంటారు కదా. సో వీటిని కట్ చేసుకోవడానికి నైఫ్ అయితే ఇలా ఉండాలన్నమాట. ఇలా షార్ప్గా ఉండే నైఫ్స్ అయితే బ్రెడ్ కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఒక హాఫ్ వరకు కట్ చేసేసుకోండి. మొత్తం కాకుండా లాస్ట్ కొంచెం గ్యాప్ ఇచ్చి కట్ చేసేసుకోవాలి. అప్పుడే మనకి బ్రెడ్ ఓపెన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. సో చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా అయితే కట్ చేసుకోండి లాస్ట్ వరకు కాకుండా. ఇక్కడ నేను మీకు అర్థమయ్యేలాగా ఇంకోటి కూడా కట్ చేసి చూపిస్తాను చూడండి. చూడండి, ఇలా మనం ముందు నుంచి ఓపెన్ చేసుకోవడానికి ఈజీగా ఉండేటట్టు ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు బ్రెడ్లోకి కోవాని పెట్టేసుకుందాము. మనం ప్రిపేర్ చేసుకున్న కోవాని తీసుకోండి. ఇలా స్పాచ్లతో పెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుందన్నమాట. సో ఇలా ఒక్కొక్క బ్రెడ్లో ఒక్కొక్క స్పూన్ దాకా పెట్టుకోవచ్చు, మీకు నచ్చినంత పెట్టుకోవచ్చు అనమాట. సో బయట చేస్తే వాళ్ళు మనకు నచ్చినంత పెట్టివ్వరు కదా, కొంచెమే పెట్టిస్తారు. సో ఇంట్లోనే ఇలా సింపుల్గా అయితే kova బ్రెడ్ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ప్రిపేర్ చేసుకుంటే మీ అందరికీ నచ్చుతుంది అనమాట. బయట మనం తింటాం కానీ అవి ఎలా చేస్తారో తెలియదు. సో ఇంట్లోనే ఇలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా మంచిగా స్ప్రెడ్ చేసుకొని పన్ని తింటే చాలా టేస్టీగా ఉంటుంది నిజంగా. సో నాకైతే చాలా ఫేవరెట్ అయిన రెసిపీ అనమాట. సో మీరు కూడా నచ్చితే ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching. ఇంకా ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.